అయిపో మసలు.
హాయ్ హలో నమస్తే. ప్రస్తుతం అయితే మనం మహబూబ్నగర్ పార్లమెంటు పరిధిలో స్థానికంగా కోయిల్కొండ మండలం గార్లపాడు గ్రామ పంచాయతీలో అయితే ఉన్నాం. ఇక ఈ పార్లమెంట్ ఎలక్షన్ తోటే లాస్ట్ ఇక గ్రామ పంచాయతీ అనుకోవచ్చు, ఇక త్వరలోనే ఇది మండల కేంద్రం కూడా కాబోతుంది అనుకోవచ్చు. సో దీనికి సంబంధించి స్థానికంగా పార్లమెంట్కి సంబంధించి ప్రతి ఒక్క కాంగ్రెస్ కార్యకర్త మరొక రేవంత్ రెడ్డి లెక్క తీవ్రంగా భారీ ఉత్సాహంతో అయితే ఇంటింటి ప్రచారంలో అయితే పాల్గొంటున్నారు. ఎండని సైతం లెక్క చేయకుండా ప్రతి ఒక్కరు కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఆరు గ్యారెంటీల గురించి కావచ్చు, అదేవిధంగా పార్లమెంట్ ఎలక్షన్ లో ఎట్టనైనా గెలిచి రేవంత్ రెడ్డి గారికి భారీ బహుమతి అయితే ఇద్దామని చెప్పేసి ప్రతి కార్యకర్త అయితే దీనికోసం ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. మరి స్థానికంగా గార్లపాడుకు సంబంధించి మాజీ సర్పంచ్ గారు దస్తగిరి గారు, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు అయితే మనతో ఉన్నారు.
ఉంటారు గోపాల్ గౌడ్ మల్లాయన.
సో వారి మాటల్లోనే క్షుణ్ణంగా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్తే, ఎట్లా ఉందన్న ప్రచారం, ఇంటింటి ప్రచారం?
నమస్కారం నమస్కారం. ఇంటింటి ప్రచారం బాగానే ఉంది. ఇంతకుముందు కూడా ఎమ్మెల్యేకి మేము బాగానే సపోర్ట్ చేసినాం. అందరు కలిసి మా నాయకులు కానీ మా ఊరు ప్రజలు కానీ మొత్తం సపోర్టింగ్ బాగా చేసినాం. ఇదే విధంగా మండలి ఇస్తారని చెప్పి మండలి చేసాము. ఇప్పుడు కూడా ఎంపీ కూడా అత్యంత మెజార్టీతో గెలిపించాలని చెప్పి అందరు ప్రజలతోన కోరుకుంటున్నాం.
గణపతి చెరువు కూడా మన
సో గార్ గార్లాపాడ్ మండల కేంద్రం కావాలని చెప్పి స్వయంగా మీ యొక్క ఎమ్మెల్యే గారు అసెంబ్లీలోనే మాట్లాడడం జరిగింది.
జై కాంగ్రెస్. మా ఎం మా ఎమ్మెల్యే గారే చెప్పారు, ప్రత్యేక దృష్టి సీఎం గారు కూడా చెప్పారు.
అంటే దీనిపైన ప్రత్యేక దృష్టి ఉందని చెప్పుకోవచ్చా?
నారాయణపేట మీటింగ్లో వచ్చి సీఎం కూడా మీటింగ్లో చెప్పారు, ఖచ్చితంగా గార్లపాడు ఇస్తామని చెప్పి.
సో ఈ మండల కేంద్రం అయితే ఇక గార్లపాడుకు సంబంధించిన అనేక మండల కేంద్రాలు కావచ్చు, పోలీస్ స్టేషన్ ప్రతిదీ వచ్చేసి ఇది అభివృద్ధి చెందుతుంది అనుకోవచ్చా?
అభివృద్ధి అంటే ఇప్పుడు కోయిల్కొండ మండలు గార్లపాడు మండలం అయితే కోయిల్కొండ మండలం డౌన్ అవుతుంది అని చెప్పి వాళ్ళు అడ్డమేస్తున్నారు.
ఆలోచన.
ఆలోచన చేస్తే ఖచ్చితంగా గార్లపాడు మండలం ఇప్పుడు మా ఎమ్మెల్యే గారు చేస్తారు.
సో ప్రస్తుతం ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి చెందిన వ్యక్తి ఎమ్మెల్యే, సో కాంగ్రెస్ పార్టీకి చెందిన వ్యక్తి సీఎం, ఇదే ప్రాంతం వ్యక్తి, ఆయన నియోజకవర్గం కూడా ఇదే పార్లమెంట్ లో ఉంది.
ఎమ్మెల్యే
ఆవు
ఇక ఎంపీ ఒకటి గెలుచుకుంటే ఇక అభివృద్ధి చెందుతుంది, వలసల జిల్లా అభివృద్ధి పథంలో నడుస్తుంది అనుకోవచ్చు అన్న.
అభివృద్ధి నడుస్తుంది. ఆ అభివృద్ధి నడుస్తుంది, మంచి వర్క్ నడుస్తుంది, మంచిగా అవుతుంది డెవలప్మెంట్.
చెల్లిద్దే ఒకటి
అది ఎంపీ మా వాళ్ళే.
సో ఏదైతే ఆరు గ్యారెంటీలకు సంబంధించి ఎలక్షన్ కోడ్ వల్ల కొంతమేరకు ఆలస్యమైంది, అంతే తప్ప ఎలక్షన్ కోడ్ తర్వాత రెండు లక్షల రుణమాఫీ కావచ్చు, మిగతా ఆరు గ్యారెంటీలు వందకు వంద శాతం అమలు అయితే అని భావించవచ్చు.
సీఎం పంద్రా ఆగస్టుకు చెప్పారు, పంద్రా ఆగస్టు లోపల ఖచ్చితంగా రెండు లక్షలు రుణమాఫీ చేస్తాం.
రాజీనామానే చేస్తాని.
అన్నా
సో ఇది ప్రజలు నమ్ముతున్నారా?
ప్రజలు నమ్ముతున్నారు. ఇప్పుడు తొందరపడి ఏం లేదు, నిదానం అవుతుంది అని చెప్పి ప్రజలకు నిదానం నిదానంగా అర్థమవుతుంది.
మాట్లాడక రాదు ఇస్తుంది.
సో ఇక్కడ మొత్తం పోలింగ్ ఎంత, ఓటింగ్ ఎంత?
పంతొమ్మిది వందలు పంతొమ్మిది
పద్దెనిమిది వందలు పద్దెనిమిది వందల చిల్లర ఉంది.
పంతొమ్మిది వందలు.
వందలు వచ్చింది,
సో గత ఎలక్షన్ లో, అసెంబ్లీ ఎలక్షన్ లో కూడా గార్లపాడు నుంచి భారీ మెజారిటీ అయితే ఇచ్చారు అసెంబ్లీ ఎలక్షన్ లో.
రెండు వందల యాభై
ఇప్పుడు రాష్ట్రం మొత్తం మీ పార్టీ అధికారంలో ఉంది.
ఇప్పుడు మేము ఇస్తాం, ఇప్పుడు కూడా ఇస్తాం.
సో ఇప్పుడు ఇంకా దానికి రెట్టింపు మెజారిటీ ఇస్తారనుకో.
మేము ఇంకా అతిగా ఇంతకన్నా ఎక్కువ ఇవ్వాలని కోరుకుంటున్నాం. ప్రజల్ని అడుగుతున్నాం, బాగా ప్రచారం చేస్తున్నాం, అందరూ ఇది చేస్తున్నాం.
ఇక్కడ స్థానిక శాసనసభ్యురాలైన పర్ణికా రెడ్డి గారు ఏ విధంగా ఉంటారన్న ఏదైనా సమస్య వస్తే చెప్పుకోవడానికి?
ఏ విధంగా సమస్య కాదు, ఫోన్ చేయగానే వచ్చేస్తున్నారు, ప్రతి దానికి అటెండ్ అవుతున్నారు, చేస్తున్నారు. ఇంతవరకే మా ఊళ్ళో ఒక గ్రామ పంచాయతీకి వాటర్ లేదంటే ఒక బోరు మొన్ననే శాంక్షన్ చేయించారు. మోటార్ చేసినాక మళ్ళా మోటార్ కూడా ఇప్పించేశారు, మొత్తం సీసీ రోడ్లు వేయించినాం.
సీసీ రోడ్లు సీసీ రోడ్లు అయినాయి,
ఇవన్నీ పని
సో వచ్చిన మూడు నెలల కాలంలోనే అభివృద్ధి అనేది
అన్నీ అయినాయి,
అభివృద్ధి
కనిపిస్తుంది
అయింది.
నడుస్తుంది.
ఇన్ని ఎలక్షన్స్ కూడా ఉన్నాక కూడా.
ఉన్నా కూడా.
ఎలక్షన్ కోడ్ ఉన్నాక కూడా ఇస్తున్నారు వర్కులు. ఒకటి మా సిరార్ గౌడ్ మాజీ సర్పంచ్ మాట్లాడు.
సో చెప్పండి అన్న, అభివృద్ధి విషయంలో కాంగ్రెస్ ఈ యొక్క ఆరు గ్యారెంటీలకు సంబంధించి కావచ్చు, ఇదే ప్రాంతం వ్యక్తి సీఎం ఉండడం వల్ల మీకు ప్రత్యేకంగా కొడంగల్ నారాయణపేట ప్రాజెక్టు కూడా ఇస్తున్నారు. దీని వలన ఇక ఇన్ని జిల్లాలు వలసల జిల్లా ఇక పసిడి పంటలతోటి అభివృద్ధి చెందుతుంది అనుకోవచ్చా?
ముఖ్యంగా ఎన్కే టీవీ గారికి అభినందనలు. మా గార్లపాడు ఈ సేర్పల్లె గ్రామం రెండు జంట నగరాల్లాగా.
రెండు రెండు కలిసినాయి కదా.
ముఖ్యంగా నేను మొన్నటి వరకు టీఆర్ఎస్లో కొనసాగిన నేను మాజీ సర్పంచ్ సిఆర్ గౌడ్ గారిని.
మళ్ళా
మరి కాంగ్రెస్ యొక్క అభివృద్ధి చూసి నేను ఎందుకొరకు పార్టీలో చేయడం ఏంటంటే, మొన్న నారాయణపేట సీఎం గారి మీటింగ్ లోపల పర్ణికారెడ్డి గారు మా పెద్దది గణపతిరాయని చెరువుకు లిఫ్ట్ ఏర్పాటు చేస్తామని చెప్పినందుకు, ఎత్తిపోతలు చేస్తామన్నందుకు, అది ఆ విషయంలో నేను అందరి మా గ్రామం లోపల అందరి సమక్షం లోపల పార్టీలో చేరిన. ముఖ్యంగా ఏంటంటే మాకు సాగునీరు ఎప్పుడైతే ఇస్తారో ఇవన్నీ డెవలప్ అవుతుందని చెప్పి ముఖ్యంగా ఆరు గ్యారంటీల లోపల పది సంవత్సరాల లోపల ఇండ్లు ఇయ్యలేదు. ముఖ్యంగా మెయిన్ ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఐదు లక్షలు ఎస్సీ ఎస్టీలకు ఆరు లక్షల రూపాయలు ఇండ్లు మంజూరు చేస్తారు. గత ప్రభుత్వము వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్న పీరియడ్లోనే ఇండ్లు మంజూరైనవి. ఈ పది సంవత్సరాల ఇండ్లు మంజూరు కాలేదు. ముఖ్యంగా రేషన్ కార్డులు కానీ, ముఖ్యంగా దీపం పథకం కానీ, ముఖ్యంగా ఈ ఇన్సూరెన్స్ ఐదు నుంచి పది లక్షలు ఇన్సూరెన్స్ చేసిండ్రు. ఇవన్నీ ఎందుకంటే నాలుగు నెలల లోపటనే ఇవన్నీ సాధ్యం కాని పని. ఎందుకంటే వారు ఏది ఏంటంటే మాయమాటలు చెప్పి ఈ మూడు నెలల లోపటే ఇవన్నీ సాధ్యం కావు. ఎలక్షన్ సార్ మొన్న చెప్పిండు, డిక్లేర్ చేసిండు, ఆగస్టు లోపల రెండు లక్షల రుణమాఫీ చేస్తా అని చెప్పిండు. అది ప్రజల లోపలికి తీసుకెళ్తున్నాము. ప్రతి ఒక్క పేదవారికి ఇండ్లు లేని వాళ్ళకి ఇండ్లు తీసుకెళ్తున్నాము, రేషన్ కార్డులని ఉన్న కార్యకర్తలందరూ. ఎందుకంటే ఈ సీనియర్ కార్యకర్తలు ఇప్పుడు మాజీ సర్పంచ్ దస్తగిరి గారి, మల్లయ్య గౌడ్ కానీ, మల్లేష్ గౌడ్ గారు కానీ, మా పార్టీ అధ్యక్షుడు వెంకటరెడ్డి గారు కానీ, మన బాలు గారు కానీ, ఇక్కడ ఉన్న కార్యకర్తలందరూ ఎంతో కృషి చేసి ఇంటింటికి ప్రచారం చేసి మొన్న వచ్చిన ఎమ్మెల్యే గారికి వచ్చిన మెజార్టీ కన్నా ఇంకొక మెజార్టీ చూపిస్తే మాకు మండలం ఆమె ఏమిందంటే మండల ప్రామిస్ చేసింది, మాకు గణపతి రాయని మెయిన్ అది కెనాల్ చేస్తా అని చెప్పింది. ముఖ్యంగా మేమందరం వంశీచంద్ రెడ్డి గారిని ముఖ్యంగా ఇదంతా మంచి మెజార్టీతో గెలిపిస్తారని చెప్పి మా గ్రామ ప్రజలకు కోరుకుంటున్నాం.
జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. మళ్ళా అయ్యా అధ్యక్షుడు మాట్లాడడానికి రాదు,
అధ్యక్షుడు, గ్రామాధ్యక్షుడు ఇక్కడ నాయకులు
ఒకటి చూపాడు, అదే పడుకుంటాడు.
అరే
గార్లపాడు గ్రామ congress అధ్యక్షుని.
ఆ. ఏ, ఉపయోగం మాట్లాడతాం.
పోయిన అసెంబ్లీ ఎన్నిక ఎన్నికల లోపల కూడా అధిక మెజార్టీ చూపించింది. ఇప్పుడు కూడా భారీ మెజార్టీ తోటి వంశీచంద్ రెడ్డిని గెలిపించాలని ప్రజలందరూ కోరుకుంటున్నాం. ఆ విధంగా కృషి చేస్తున్నాం.
మళ్ళా
అన్న, అన్న, సరే ఓకే.
ఇలాంటి మళ్ళా నా మాట
నేను ఇక మాట్లాడేటోడు కావాలి.
ఏ దిగపోయి నువ్వు నీ వచ్చే టైం.
సో చెప్పండి అన్న, సీఎం గారి యొక్క సొంత నియోజకవర్గం కూడా దీంట్లో ఉంది కాబట్టి వలసల జిల్లా ఇక అభివృద్ధి పథంలో ముందుకు పోతుంది కాబట్టి ఎమ్మెల్సీ, ఎంపీ, అదే విధంగా సీఎం కూడా ఇదే పార్టీ, ఒకే పార్టీకి చెందిన వాళ్ళు ఉండడం వల్ల ఆ ఫండ్ విషయంలో, నిధుల విషయంలో ఇక మహబూబ్ నగర్ అభివృద్ధి చెందుతుంది అనుకోవచ్చు.
అవును, ఖచ్చితంగా అనుకోవచ్చు అనే మాత్రం ఖచ్చితంగా అవుతుంది. ఎందుకైతుందంటే ఒక అరవై ఐదు సంవత్సరాల క్రితం మాకు వచ్చింది ఆ అదృష్టం. అప్పట్లో మేము లేము. అప్పట్లో ఆ కాలంకు జరిగిన బూర్గుల రామకృష్ణారావు గారు ముఖ్యమంత్రి అయిన అప్పట్లో ఆ దినంలో జరిగిన మళ్ళీ అరవై సంవత్సరాల తర్వాత మాకు ఒకసారి సీఎం అయ్యే అవకాశం భగవంతుడు ఇచ్చింది కాబట్టి ఆయనకు రుణపడి మేము ఖచ్చితంగా ఈరోజు రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో ఉన్నటువంటి జరుగుతున్నటువంటి పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా ఒక మాట చెప్తున్నా. మన యువ నాయకుడు A I C C A C W S all India all India Vamshichand Reddy గారు ఉన్నారు కాబట్టి ఏ నిధులు కానీ ముఖ్యమంత్రికి అక్కడికి వెళ్ళి నిధులు తీసుకురావాలంటే ఈయనని అక్కడికి పంపించాలి ఖచ్చితంగా. మా మా అదృష్టం ఏంటంటే ఎమ్మెల్యేగా గెలిచి గెలిపించినాము, మంచి మెజార్టీతో ఎమ్మెల్యే గెలిపించినాము. ఎమ్మెల్యే గెలిచిన తర్వాత మన జిల్లా వ్యక్తి రేవంత్ రెడ్డి అన్న గారు ముఖ్యమంత్రి అవుతారని ఎవరం అనుకోలేదు. ముఖ్యమంత్రి అయిన తర్వాత అదృష్టం మేమేమనుకున్నామంటే అరే మన జిల్లా వాసి ముఖ్యమంత్రి అయింది కదా, ఇప్పుడు ఈ అసెంబ్లీ ఎన్నికల్లో కూడా మంచి భారీ మెజార్టీతో గెలిపిస్తే మనం ఎన్ని నిధులు కావాలో తెచ్చుకోవచ్చు. ఆయన మాట ఏమిచ్చాడు, మాకు గణపతిరాయన చెరువుకు నీళ్ళు ఇస్తామని చెప్పి సభాముఖంగా సభాముఖంగా నారాయణపేట జిల్లాలో సభాముఖంగా అందరి సమక్షంలో చెప్పాడు.
గార్లపాడు గణపతి గారు
మా ఎమ్మెల్యే మేన గారు కూడా ఖచ్చితంగా ఇవాళ షేరుపల్లి గ్రామ పంచాయతీ ఉండగా సపరేట్ చేస్తామని చెప్పి మొన్న అందరి ముందర చెప్పారు. దాన్ని కూడా మేము ఒప్పందం ఒప్పుకున్నాం. ఇవాళ షేరుపల్లి గ్రామ పంచాయతీ ఉండగా మూకుమ్మడిగా కలిసి ఆరు వందల చిల్లర ఓట్లు ఉన్నాయా, ఒక్క ఓటు పక్కకు లేకుండా వేయాలని చెప్పి అందరం కలిసి ఈ రోజు తిరగడం జరిగింది. దాన్ని కృషి చేసిన వీళ్ళందరూ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కార్యకర్తలు, గట్టిగా నిఖచ్చితమైన కార్యకర్తలు. బీజేపీకి ఓటు వేయాలని చెప్పి వాళ్ళే ఎందుకు అంటుండ్రు, మేమెందుకు వేయొద్దని చెప్తాము. డీకేఆర్న ఉండి ఇప్పటి వరకు మామనాడు జిల్లాకు అభివృద్ధి ఏం చేసింది? ఇవాళ మా బీజేపీ కార్యకర్తలు చెప్తుండ్రు, అయ్యా మీరు ఆరు గ్యారెంటీలు చేసినారు, ఆరు గ్యారెంటీలు అయ్యలేవు, వాళ్ళ ప్రభుత్వం ఏముంది, అసలు మీరేం చేసారు?
మంత్రిగా
మ్యామ్ అసలు డీకేఆర్ బీజేపీ డీకేఆర్ గారు కూడా కాంగ్రెస్లో ఉన్నప్పుడు కాదు, ఇంతకుముందు మంత్రిగా ఈ ప్రజల మంత్రిగా ఉండే కదా, ఉండి కూడా ఏం చేసింది గార్లపాడికి?
ఇప్పుడు పదేళ్ళ కొంచెం ఉన్నారు కదా.
ఏదన్నా నేను చెప్తున్నా, ఇలా బీజేపీ నాయకులకు ఏం చెప్తున్నా అంటే క్వశ్చన్, మా ఊర్లో మన గార్లపాడులో ఎవరికన్నా ఏదైనా చిన్న ఉపాధి దొరికిందా మీ బీజేపీ నుండి? ఏదైనా చిన్న సాయం చేసిందా? మీరు ఓట్లు ఎట్లా అడుగుతుండ్రు? మీకు కావాల్సింది ఒకటే, ఏమంటారు? జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్ ఎవరికి లేరన్నా?
మనం పదిహేను
బొట్టు నేను అంటే బొట్టు అంటే బొట్టు పెట్టుకున్నాడు హిందువు, బొట్టు పెట్టుకున్నాడు హిందువు కదా. ఓడు పెడతాడు, ఓడు పెట్టాడు, ఓడు పూజ చేస్తాడు, ఓడు చేయడు. జై శ్రీరామ్ అనే మాట పెట్టుకుని ఉంది, కమలం పువ్వు గుర్తుకు ఓటేస్తా అని చెప్పి అడుగు బాగా చెప్తా. జై శ్రీరామ్ మాట చెప్పడం ఎందుకు నువ్వు? జై శ్రీరామ్ అంటే మేమంతా జై శ్రీరామ్ కాదా? మేమంతా హిందువులం కదా?
అందరం హిందువులమే.
పాకిస్తాన్లో పుట్టించామా? పాకిస్తాన్లో పుట్టినాలి కదా, మేము కూడా పుట్టింది నిన్నే కదా. నువ్వు ఇవాళ వచ్చి రేవంత్ రెడ్డి తిడుతుంది dkaruna గారు. రేవంత్ రెడ్డి తిట్టేటంత అధికారం నీకు లేదు, అంత స్థాయి కాదు నీది. నీవు ఎన్ని సంవత్సరాలు సీనియర్ ఉంటేనంటే నీకేం పదవి వచ్చింది? మొన్న వచ్చిన మా రేవంత్ రెడ్డి అన్న ఇలా ముఖ్యమంత్రి ఎందుకండు అంటే నిజాయితీ ఎక్కడ ఉంటే బలం అక్కడనే ఉంటుంది. మేము చెప్పేది అది. నిజాయితీ గల వ్యక్తి కాబట్టి అతి తొందరలోనే ఘాటీలకు వచ్చి మూడు సంవత్సరాల వ్యవధిలోనే ఇవాళ ముఖ్యమంత్రి పదవిలో కూర్చున్నాడంటే ఆయన ఎంత, ఆయన లోపల ఎంత శక్తి ఉంటుంది, ఆయన లోపల ఎంత నిజాయితీ ఉంటుంది, ఆయన ఎంతమంది ఇంతమంది ఎన్ని కోట్ల ప్రజల మంది ఎందుకు నమ్ముకున్నారు ఆయన్ని. అందుకని ఆయన ముఖ్యమంత్రి చేసింది కాబట్టి ఎవరు ఏం చెప్పినా గార్లపల్లిలో మొన్న మేము ఇచ్చిన లీడ్ కన్నా అంతకు డబుల్ లీడ్ ఇస్తాము. వీళ్ళందరూ అనుకుంటున్నారు ఓట్లు బీజేపీ కోసం కానీ వచ్చి జూటా బీజేపీ లేదు, బీజేపీ లేదు, డబ్బల రాళ్ళు చూపుతుంటే కొంగలు లేచిపోయినట్టుగా ఉన్న మూడు ముగ్గురు నలుగురు కార్యకర్తలే వీళ్ళ పనికి అంతే అన్న లొల్లి ఎక్కువ ఉంటుంది. లొల్లి తప్ప ఏం లేకుండా ఏం లొల్లి ఉంటుందా? జై శ్రీరామ్ లొల్లే, మళ్ళీ వేరే లొల్లి లేదు. రామ్ లక్ష్మణ్ జై, రామ్ లక్ష్మణ్ జై, రామ్ లక్ష్మణ్ జై ఏంది భయ్? నువ్వు బాగా చెప్తా, నేను ఈ పని చేసినా, ఈ సీసీ రోడ్ వేసినా, ఈ రోడ్ వేసినా, స్టేట్ సెంట్రల్ గవర్నమెంట్లో ఏ పార్టీ ఉన్నా పది నిధులు ఇస్తుంది. మా కాంగ్రెస్ గవర్నమెంట్ మాత్రం ఖచ్చితంగా కులం మతం భేదం లేకుండా అందరికి ఇచ్చింది. ఇంతమంది ఏమన్నా అడగండి, అన్ని కులాలకు ఇండ్లు వచ్చినాయి, అన్ని కులాలకు పింఛన్లు వచ్చినాయి, అన్ని కులాలకు ప్రతి ఒక్క నిధులు వచ్చినాయి. కానీ మొన్న టీఆర్ఎస్ వాళ్ళు ఏం చేసిన కార్యకర్తలకు మాత్రమే, అది ఉన్నోళ్ళకే ఇచ్చిండ్రు, ఉన్నోళ్ళకే. ఆ విషయం ఊరందరి దళిత బంధు ఎవరికి ఇచ్చారు? మా బీద మా పిల్లలకి ఇచ్చిండ్రా? బీదలకు ఇచ్చిండ్రా? ఉద్యోగం ఉన్న వాళ్ళకి ఇచ్చారు దళిత బంధు.
నౌకర్దాలు.
నౌకర్దాలకు నౌకర్ద ఇంట్లో నాకు ఉద్యోగస్తులు ఉంటే మరి దళిత బంధు సార్, అది దళిత బంధా? అందుకే దళిత బంధు అయింది అది, అందుకే దరిద్రం పుట్టుకొని పోయింది. మేము చెప్పేది ఒకటే, ఎవ్వరు ఏం చెప్పినా రేవంత్ అన్న ఆధ్వర్యంలో ఖచ్చితంగా చెప్పిన ఆరు గ్యారెంటీలు మొన్న చెప్పిన పంద్రా ఆగస్టు లోపల ఖచ్చితంగా రెండు లక్షలు రుణమాఫీ చేస్తున్నాడు. దాన్ని ఖచ్చితంగా మీరు అందరూ మేము ప్రజలకు ఇంటికి చెప్తున్నాము. ఈరోజు చెప్పడం జరిగింది. ఎందుకంటే కొంతమందికి ఏమైందంటే అన్న ఆరు గ్యారెంటీలు అంటే ఆరు గ్యారెంటీలు ఏం చెప్పినామన్నా నేను నేను చెప్పడం ఏంటంటే ఒక ఇల్లు వాస్తవ ఇల్లు కట్టుకున్నాం, ఎగ్జాంపుల్ వాస్తు పూజ పెట్టుకున్నాం, వాస్తు పూజ పెట్టుకున్నాము, అందరిని చుట్టాలను పిలిచినాము, అందరిని పత్రికలు పంచినాము, అందరిని పిలిచినాము, మీలాంటి వాళ్ళనే పెద్దలు పిలిచినాం. అనుకోకుండా రేపు ఇల్లు వస్తా అన్నాక మూడు రోజులు ఉందన్నాక ఎవరో చచ్చిపోయాడు. ఇల్లు వస్తా చేస్తామా? చేయం కదా, సృష్టి ఉంటుంది కదా. బాబనే ఏమంటాడు, అయ్యా ఇల్లు ఇడిచిపెట్టా అంటాడు, నక్షత్రం బాలేక ఎన్ని రోజులు ఇడిచిపెట్టాలి? ఆరు నెలలు ఇడిచిపెట్టా అంటాడు. ఆరు నెలలు ఇల్లు ఇడిచిపెడతామా లేదా? ఆరు నెలలు ఇల్లు ఇడిచిపెట్టినాక మళ్ళీ సున్నం వేసి ఇంట్లోకి వచ్చి పూజ చేసుకోవాలి. మరి ఇది కూడా సృష్టిలాగానే కదన్నా. ఎందుకంటే తెలంగాణలో రాష్ట్ర ప్రభుత్వంలో ఇంతకుముందు మాజీ ముఖ్యమంత్రి పార్టీ బీఆర్ఎస్ పార్టీ చచ్చిపోయింది కాబట్టి సృష్టి ఉంది. ఆ సృష్టి ఉన్నందుకు దానివల్ల మేము ఇలా ఆర్గానిక్ చేయలేకపోయింది. ఎందుకంటే ఎలక్షన్ కోడ్ వచ్చింది. ఆ ఎలక్షన్ కోడ్ నేను సృష్టిగా భావిస్తున్నా. ఈ ప్రజల లోపల చెప్పేది ఇదే. నేను ఇప్పుడు ఇంతసేపు కూడా చెప్పేది అదే. ఇది ఎవరు తెలియక అర్థమవుతలేదు. అయ్యో అట్లా నా బిడ్డ అంటారు మా ఆడపిల్లలు. ఇప్పుడు ఎస్సీ కాలనీ చెప్తే అట్లా నా బిడ్డ మాకు తెలియదు కదా అంటారు. ఖచ్చితంగా అందరూ ఓట్లేస్తారు. అంత ఆషమాషి కాదు ఇది. తాప కింద ఇల్లు వచ్చింది అవుతుంది. వీళ్ళు అనుకుంటారు మేము వేసిన మేము ఖచ్చితంగా మేమే మెజార్టీ ఉంటామని కదా, అది జీరోకి వచ్చింది. ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ గెలిపించి వంశాన్ని పార్లమెంట్కి పంపిస్తాం. ఇది మాత్రం గ్యారంటీ హండ్రెడ్ పర్సెంట్. జై కాంగ్రెస్.
గోపాలనా రవి మాట్లాడు, రవి మాట్లాడు.
మాట్లాడు.
చేర్పల్లి ఇన్ఛార్జి మన యూత్ రవీందర్.
రవీంద్ర కాబోయే సర్పంచ్.
జై కాంగ్రెస్,
జై
జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్. మొదటగా ఎన్ ఎన్కేటీవీ గారికి ధన్యవాదాలు ఇక్కడ వచ్చినందుకు. సార్, ఇక్కడ మేము మన రేవంత్ అన్న గారు మన మహబూబ్ నగర్ వాస్తవ్యులు. ఇంతకుముందు కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సిద్దిపేటను ఏ విధంగా డెవలప్ చేసుకుని మనకు అన్యాయం చేసిండ్రో ఆ అన్యాయానికి మనము మనము ఇంకా కోపంగా అనుకోండి, లేకపోతే మన సార్ని మనం గెలిపించుకొని మన ఊరిని మన జిల్లాని మనం డెవలప్ చేసుకోవడానికి మనం ప్రయత్నం చేయాలి. ఇప్పుడు బీజేపీ వాళ్ళు వచ్చి ఓట్లు అడుగుతున్నారు, అక్షింతలు వేసి ఓట్లు అడిగేటోళ్ళ వాళ్ళు వాళ్ళనే చూస్తున్నాం మనం. ఏమి దేవునికి పూజ చేయకన్నా ముందు అక్షింతలు వంచిన రోజులు మనకి. కానీ మనం కాంగ్రెస్ వాళ్ళు మనం చేసిన ఆరు గ్యారంటీలు చెప్పుకుంటూ పోతూ ఓట్లు అడుగుతున్నాం. ఇప్పుడు రెండు లక్షల రుణమాఫీ కానీ, లేకపోతే ఆడోళ్ళకి లక్ష రూపాయలు వేస్తామనే కానీ, ఉపాధి పథకం నాలుగు వందలు పెంచడం కానీ అడుగుతూ మేము ఓట్లు అడుగుతున్నాం. కాంగ్రెస్ వాళ్ళకు ఉన్న నిజాయితీ అది. ఇంకోటి, మేము వచ్చేసరికి సేర్పల్లికి సంబంధించిన వాళ్ళం. మా సేర్పల్లికి గార్లపాడికి అవంగపట్నం మధ్యలో ఉంది. మేము ఎటు కాకుండా అయిపోతున్నాం. మా బాధలు చూసి మేము ఎటు కాకుండా మాకు నిధులు వస్తలేవు, ఏం వస్తలేవు అని చెప్పి శివకుమార్ రెడ్డి గారు, పర్ణికారెడ్డి గారు మా ఊరికి వచ్చి మా కష్టాలను చూసి షేర్పల్లిని గ్రామ పంచాయతీగా చేస్తామని మాకు మాట ఇచ్చిండ్రు. ఆ మాట కట్టుబడి మేము షేర్పల్లిలో టీఆర్ఎస్ని ఖతం చేసేసినాం. టీఆర్ఎస్ ఏమీ లేదు అక్కడ. పోయినసారి ఎమ్మెల్యే ఎలక్షన్లో భారీ మెజార్టీతో మన ఎమ్మెల్యే గారిని గెలిపించుకోవడం జరిగింది. అదేవిధంగా ఈసారి కూడా మన వంశాన్ని ఊరి మొత్తం ఇంటింటికి తిరుగుతూ మన ఆరు గ్యారంటీలు చెప్తూ మన వంశాన్ని గెలిపించుకుంటామని మేము హామీ ఇవ్వడం జరుగుతుంది. జై కాంగ్రెస్. జై కాంగ్రెస్.
జై పార్లమెంటులో వచ్చే ఎలక్షన్లో వందకు వంద శాతం వంశీచందర్ రెడ్డి గారిని భారీ మెజారిటీతో అయితే గెలిపిస్తాము. అదే విధంగా గార్లపాడు గ్రామ పంచాయతీ నుంచి కూడా త్వరలో అంటే ఏదైతే అసెంబ్లీ ఎలక్షన్లలో ఏదైతే మెజారిటీ రిపీట్ అయిందో ఇప్పుడు దానికన్నా రెట్టింపు మెజారిటీ అయితే ఇస్తాము. ఏవైతే ఆరు గ్యారెంటీలు ఎమ్మెల్సీ కోడ్, ఎంపీ కోడ్ వల్ల కొంత ఆలస్యం అయిందే తప్ప వేరే ఉద్దేశం అనే లేదు. ఎలక్షన్ కోడ్ అయిపోయిన తర్వాత ఈ ఆరు గ్యారెంటీలకు సంబంధించి కానీ రెండు లక్షల రుణమాఫీ అని ప్రతి గ్యారెంటీ అయితే అమలవుతుందని చెప్పేసి, అదేవిధంగా బీజేపీ కేవలం మతాల మీద రాజకీయాలు చేసుడు కాదు, అభివృద్ధి పైన రాజకీయాలు చేయాలి. గత పది సంవత్సరాలు తెలంగాణకి ఏమిచ్చింది? స్వయంగా సీఎం రేవంత్ రెడ్డి గారే అసలు సింబాలిక్ గా ఒక గాడిద గుడ్డిచ్చిందా అనే విధంగా అయితే మాట్లాడుతున్నారంటే ప్రజలు కూడా నిజంగా ఏమిచ్చింది మాకు బీజేపీ అని చెప్పేసి ప్రతి ఒక్కరూ ఆలోచిస్తున్నారని చెప్పేసి, మతాలపైన కాదు రాజకీయాలు, శ్రీరాముడు అనేవాడు ప్రతి మతానికి ప్రతి కులానికి చెందిన వారు తప్ప కేవలం బీజేపీకి చెందిన వాళ్ళు అనే విధంగా దాన్ని ఒక క్రియేషన్ అయితే చేస్తున్నారు తప్ప అది ప్రజలు దీన్ని ఎవరు యాక్సెప్ట్ చేస్తలేరు. అదేవిధంగా వచ్చే ఎలక్షన్లలో గార్లపాడు నుంచి భారీ మెజారిటీ, మంచి మెజారిటీ అయితే ఇస్తామని చెప్పేసి ఇక్కడ మాజీ సర్పంచ్ దస్తగిరి గారు, అదేవిధంగా మల్లేష్ గారు, అదేవిధంగా రవీందర్ గారు, సో అదే
శ్రీహరి గౌడ్, శ్రీహరి గౌడ్, మల్లేష్ గౌడ్, ఆంజనేయులు గారు, శివప్రసాద్,
గోపాల్ గారు, ఆంజనేయులు శివప్రసాద్ గారు, ఇలా ఇలా congress party సీనియర్ నాయకులు అదేవిధంగా కార్యకర్తల మాటల్లో ఒక ధీమా అయితే వ్యక్తం.
కాంగ్రెస్ నాయకులు,